ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఓల్డ్ పెన్షనర్స్ అసోసియేషన్కి సమావేశానికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడికి రావడం అనేది ఇక్కడ అందరూ కూడా పెద్దలు, మరి ఒక ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉద్యోగాలు చేసి ఈరోజు వారు రిటైర్మెంట్ జీవితం గడుపుకుంటూ ఒక సశీలతతో మరి ఎంతో అనుభవంతో గడించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఉంటారు. వారితో మనం ఉండడం అనేది ఒక శుభ పరిణామం, ఒక అదృష్టంగా కూడా భావించాలి. ఇక్కడ అంతా మరి ఒక అనుభవం కలిగినటువంటి ఇటు టీచర్స్ కానివ్వండి, ఇంజనీర్స్ కానివ్వండి, అన్ని వర్గాల ఉద్యోగస్తులు కూడా ఉంటారు. వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల్లో వాళ్ళు గడించినటువంటి అనుభవాన్ని రంగరించి ఈ రోజున ప్రజాసేవ చేయడానికి మేము కూడా ఉన్నామని వారు ప్రతి ఒక్క ఎలక్షన్లో కూడా రిటైర్డ్ పెన్షనర్స్ అసోసియేషన్గా వాళ్ళ వంతు సర్వీస్ చేస్తూ వాలంటీర్గా, వాళ్ళు ఏమి డబ్బులు తీసుకోరు, వాళ్ళు ఏమి కోరరు, కానీ వారికి ఉన్నంత పరి వారికి ఉన్నంత పరిధిలో వాళ్ళు మరి స్వచ్ఛందంగా సిన్సియర్గా స్వచ్ఛందంగా సిన్సియర్గా వాళ్ళు ఏ ఎలక్షన్లో కూడా పనిచేస్తూ ఎవరు ధర్మంగా న్యాయంగా ఉన్నారో వారి వంతు వారు పనిచేస్తూ వారి యొక్క విజయానికి కృషి చేసేటువంటి ఈ సమాజంలో ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ఉన్నటువంటి వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు, పాదాభివందనాలు చేసుకుంటూ మరి ఈ హాల్ రావడానికి కూడా మరి పెన్షనర్స్ అంతా కూడా సీనియర్గా ఉంటూ వయో భారం మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ప్రదేశంలో కూర్చొని మంచి చెడ్డలు సమాజం గురించి కూడా, వాళ్ళ కుటుంబాల గురించి కాకపోయినా సమాజం గురించి కూడా, సమాజంలో ఉన్నటువంటి ఈ మంచిని ఈ చెడుని మీరంతా కూడా ఇక్కడ కూర్చొని చర్చించుకొని మరి వారి నిర్ణయాలు తీసుకొని వాళ్ళ పరిధిలో వాళ్ళకి రిటైర్ అంటేనే అరవై సంవత్సరాలు దాటి ఉంటారు, వాళ్ళేం పరిగెత్తాల్సిన అవసరం లేదు. వాళ్ళకు ఉన్నటువంటి మేధాశక్తితో అనుభవంతో మరి వారు ఉన్నటువంటి వీధిలో కానివ్వండి, వాళ్ళ కుటుంబానికే పరిమితం కాకుండా వాళ్ళు ఎక్కడైనా మరి ఒక సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం, మరి ఈ సమాజానికి మెరుగైనటువంటి సేవలు అందించాలని, సలహాలు అందించాలని వారు కోరుకుంటున్నటువంటి సందర్భాల్లో వాళ్లకు కనీసం ఒక చోట కూర్చొని ఆలోచన చేసే పరిస్థితి లేని విధంగా ఉన్న రోజుల్లో మరి మాకు ఒక ప్రదేశం కావాలి, మాకు ఒక స్థానం కావాలి అని వారు ఎన్నాళ్ళుగానో మరి తపన పడి కావాలి అని ఎట్లా ఇది మనకు లభ్యం అవుతుంది అని కూడా ఎంతో ఆవేదనతో, ఎంతో ఆందోళనతో మరి వారంతా కూడా ఉండేవారు. అటువంటి పరిస్థితుల్లో మరి ఈ భవనం మరి రావడం అనేది మనందరికి కూడా చాలా శుభ పరిణామంగా భావించి, అంటే ఈరోజు ఏ వ్యక్తికో కాదు, ఏ కుటుంబానికో కాదు, ఒక సమాజానికి ఉపయోగపడే విధంగా మరి ఈ భవనంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చేస్తున్నటువంటి పనికి మనం అందరం కూడా మరి ఈ రోజున ఈ భవనం అవసరము అని చెప్పి మీరు మీ వంతు తెచ్చుకోవాలి, స్థానం కల్పించుకోవాలి, ఒక ప్రదేశం ఏర్పరచుకోవాలని కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలంతా కూడా ఎంతో కష్టపడ్డారు. వారికి మరి ఒక అధికారికంగా ఉన్నప్పుడు మనము ఎవరికి ఏది చేయగలిగితే అది చెయ్యాలి తప్పకుండా అని మరి వారు కూడా డాక్టర్ వెంకటరమణ గారు కూడా ఆ సేవా దృక్పథం ఉన్నవారు కాబట్టి ఈ భవనం రావడానికి ఆయన కూడా మరి ఆయన వంతు అధికారులతో కానివ్వండి, లేదు ఆయన వ్యక్తిగతంగా కానివ్వండి, శ్రద్ధ తీసుకొని మరి ఈ ప్రదేశాన్ని మనకు ఇచ్చినందుకు మీరందరూ కూడా ఇప్పటికి కూడా మర్చిపోకుండా ఎంతో కృతజ్ఞతతో ప్రతి ఇండిపెండెన్స్ డే కూడా మీరు ఆయన తలుచుకుంటున్నందుకు మరొకసారి మీ అందరికీ నా పాదాభివందనాలు తెలుపుకుంటూ, మరి పక్కనున్న జాగా కూడా ఇది గవర్నమెంట్ది అయింది కాబట్టి తప్పకుండా ఇది జిల్లాకు సంబంధించినటువంటి భవనం. మరి తిరుపతిలో దాదాపు ఎక్కువ మంది ఎంప్లాయీస్ ఉంటారు. తిరుపతి అంటేనే మరి ఎక్కువ మంది అన్ని విధాలుగా కూడా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, ఉద్యోగాలు ఇక్కడ ఎక్కువ. ఇటు హాస్పిటల్స్ తీసుకున్నా, ఇటు స్కూల్స్ తీసుకున్నా, ఇటు కాలేజీలు తీసుకున్నా, అదేవిధంగా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కానివ్వండి, ఆఫీసర్స్ కానివ్వండి, గెజిటెడ్ ఆఫీసర్స్ కానివ్వండి, అందరూ కూడా మరి ఒక నిలయమైనటువంటి తిరుపతి నగరంలో తప్పకుండా ఇలాంటి భవనం అనేది అవసరము. తిరుపతి జిల్లాకు ఉన్నటువంటి భవనమే కాకుండా నగరానికి కూడా ఉంటుంటే మరి ఇంకా కూడా వారి సేవలు మనకు అందివ్వడానికి కానివ్వండి, తిరుపతి నగరాన్ని ఒక మేధావులతో మేధావుల సలహాలతో ఈ నగరాభివృద్ధిని, నగర ప్రఖ్యాతిని, నగర ప్రాశస్త్యాన్ని కాపాడుకోవడానికి ఎంతో అవసరమని ఆ రోజున మరి ఆ పక్కన ఉన్నటువంటి ప్రదేశాన్ని కూడా పక్క పక్కనే ఉంటే మరి ఎంతో సానుకూలంగా ఉంటుంది, ఎంతో సౌకర్యంగా ఉంటుందని కూడా ఆ రోజున భావించి అలాంటి నిర్ణయం తీసుకొని మరి మీ ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ పెన్షన్లో అంతో ఎంతో మరి ఒక సేవా కార్యక్రమానికి కావండి, ఒక మంచి కార్యక్రమానికి కావండి, ఒక చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి ఒక కార్యక్రమానికి మనమంతా కూడా కట్టుబడాలి, పనిచేయాలి, మన వంతు మనం సహాయం అందించాలని ఆ రోజుల్లో దాన్ని మరి చదువుపరచడానికి కానివ్వండి, ఒక ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశంగా తయారు చేయడానికి ఎంతో శ్రమించారు. అది నాకు కూడా తెలుసు. మరి అటువంటి ప్రదేశాన్ని, ఒక ప్రశాంత వాతావరణం ఉన్నటువంటి ఆ ప్రదేశాన్ని మనం చూసాం. గత ప్రభుత్వంలో ప్రజావేదిక కూల్చివేతతో ప్రారంభమైనటువంటి వాళ్ళ పరిపాలన మరి విధ్వంసము, కక్షపూరితము, అనుభవ రాహిత్యం, అనుభవం అనేది లేనటువంటి పరిపాలన మనం అందరం కూడా గత ఐదు సంవత్సరాలు అనుభవించి, ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఈ ప్రభుత్వాన్ని మనము మరలా తెచ్చుకోకూడదు, మనం మోసపోయాము, మనం కష్టపడుతున్నాము, మనము ఇప్పుడు కష్టపడేదే కాదు, మోసపోయేదే కాదు, నష్టపోయేదే కాదు, రేపు మనము, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, తరతరాలకు కూడా మరి ఏమైపోతుంది ఈ రాష్ట్రం అని ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి, ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలి, ఒక మంచి పరిపాలన అందించేటువంటి సుపరిపాలన మన రాష్ట్రానికి తెచ్చుకోవాలని ప్రతి ఒక్కరు కూడా కట్టు కట్టుకొని మరి ఆలోచన చేసి, ఒక మంచి ఆలోచన చేసి ప్రతి ఒక్కరూ ఎవరికి వారే మరి పూనుకొని ఈ విజయాన్ని, ఈ కూటమి విజయాన్ని సాధించడానికి ప్రతి ఒక్కరు కూడా వారు నూటికి నూరు శాతం భావించి నూటికి నూరు శాతం పనిచేసిన దాని వల్లే ఈ రోజున రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లు రావడం కానివ్వండి, తిరుపతి నగరంలో అరవై ఐదు వేల మెజార్టీ రావడం కానివ్వండి, కూటమి అభ్యర్థిగా జనసేన అభ్యర్థి ఆర్ఎన్ శ్రీనివాసులు గారు అభ్యర్థి అయినప్పటికీ ఈ విధంగా మనమందరం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని మనమంతా కూడా ఒక మంచి పరిపాలనలో జీవించాలి, ఉండాలి. మనమే కాదు, మన రాష్ట్రమే కాదు, మన పిల్లలే కాదు, మన భవిష్యత్తు బాగుండాలని మనమందరం కూడా తీసుకున్నటువంటి నిర్ణయమే ఈ రోజున మరి ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన కానివ్వండి, ఒక ప్రశాంతంగా ఉన్నారు ఈరోజు ప్రజలంతా. మీకే తెలుసు, మనకి ఏమి లాభం ఉన్నా లేకపోయినా మనం ఈరోజు ప్రశాంతంగా జీవించగలుగుతున్నాం. మనం ఉన్నటువంటి అంతకుముందు ఎవరొచ్చి ఏం కొడతారో, ఎవరొచ్చి మన భూమి లాక్కుంటారో, ఎవరొచ్చి మన ఇల్లును కబ్జా చేస్తారో ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఒక భయాందోళనతో జీవించి మరి నిద్రాహారాలు కూడా లేకుండా కూడా ఉన్నటువంటి ఐదు సంవత్సరాలు మనం ఒక ఒక దుర్మార్గ పాలనలో ఉన్నా కూడా అదొక ఒక పీడకల్లాగా మనం భావించి ఈ రోజున మనం సుపరిపాలనలో శాంతంగా ప్రశాంతంగా ప్రతి ఒక్కరు కూడా చిన్న బిడ్డ మొదలుకొని చనిపోయే ముదుసలి వరకు కూడా ఉన్నాము అంటే అది మనమందరం కూడా మనమందరం కూడా ఒక ఆలోచన చేసి కష్టపడి మరి గెలిపించుకున్నందుకే మనందరి యొక్క శక్తి దాంట్లో పెట్టాం. కాబట్టి మరి ఈ రోజున మనం అందరం గెలిపించినటువంటి ప్రభుత్వం భావి తరాలకి, మన భవిష్యత్ తరాలకి, మన పిల్లలకి, యువతకి, మహిళలకి, వృద్ధులకి అందరికి కూడా మరి ఈ రోజున ఉపయోగపడే విధంగా ఈ పరిపాలన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క టీం, మంత్రివర్గము, మరి జనసేన నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా తోడైనందువల్లనే ఈ రోజున మనము ఈ విధంగా సాధించగలిగాము. ఇంకా కూడా సాధించింది ఒకటే కాదు, ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మనం ఏం కోరుకున్నామో మన నాయకులు మనకు అది అందివ్వడానికి వాళ్ళంతా కూడా కష్టపడుతున్నారు, వారు ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మనం కూడా వారికి ఇంకా ఏదైనా కూడా ఇప్పటికైనా కూడా మన వంతు వారికి ఏదైనా కూడా సలహాలు ఇచ్చినా, లేదు ఏదైనా మనం కావాలని కోరుకున్నా వారు కూడా ఆలోచన చేసే దిశలో ఉన్నారు. ఈ రోజున వారు కూడా మన అందరినీ కూడా ఎవరు ఏం చెప్పినా కూడా ప్రతి ఒక్క పౌరుడు వారిచ్చే సలహా కానివ్వండి, వారు ఏం కోరుకుంటున్నారని ఆలోచన చేసి వారిని ఆ విధంగా వారికి లబ్ధి చేకూర్చాలనే విధంగా ప్రభుత్వం ఉంది, ప్రభుత్వ పరిపాలన అందిస్తుంది. తప్పకుండా కూడా మరి పీ ఫోర్ అని, మహాశక్తి అని మహిళలకు ఆరు వరాలు ఇవ్వడం జరిగింది. యువతకి స్కిల్ సెన్సెస్ అని కూడా మరి ఎవరు ఏ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఏ ఏ పనులు చేస్తున్నారు, ఏ విధంగా జీవిస్తున్నారు, వాళ్ళకి ఇంకా ఏ విధంగా ప్రభుత్వం తరఫున కానివ్వండి మనము సలహాలు ఇచ్చి సహాయపడితే ఏ విధంగా ఆ కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెంది మరి ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో ధనికులుగానే జీవించాలి, పేదరిక నిర్మూలన చేయాలని ఒక గట్టి నిర్ణయంతో ఈ రోజున పరిపాలకులు ఉన్నారు. కాబట్టి తప్పకుండా మనం అందరం కూడా మన వంతు ఎవరు వెళ్ళినా కూడా శనివారం రోజున ముఖ్యమంత్రి గారు ఎవరు వెళ్ళినా కూడా వితౌట్ ఎనీ అపాయింట్మెంట్ కలుస్తున్నారు, మరి సలహాలు తీసుకుంటున్నారు, వారు ఇచ్చే అర్జీలు తీసుకుంటున్నారు. వాటిని వెను వెంటనే కూడా అన్ని పరిశీలన చేసి ఏది ఏం చేయాలని కూడా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అదేవిధంగా లోకేష్ బాబు గారు ప్రజా దర్బార్ అని పెట్టి ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా వినతుల స్వీకరణ. ఎందుకంటే ప్రజలందరూ ఒక్కరు కాదు, ప్రజలందరూ ఐదు కోట్ల ప్రజానీకం కూడా ఏదో ఆశించి ఏదో కలలు కానీ మనము బాగుండాలి అనే విధానంతో ఈ రోజున నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి మనం అందుబాటులో ఉండాలి, వాళ్ళని మనం నిరుత్సాహపరచకూడదని ప్రజా దర్బార్ ఒకవైపు, అదేవిధంగా సచివాలయంలో మరి ఈ రోజున ప్రతి ఒక్కరిని కూడా అప్డేట్ చేసి వాళ్ళని కూడా మీరు ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా పనిచేయండి, ఏమైనా పాత ఉంటే పక్కన పెట్టండి అని కూడా వాళ్ళకి స్ట్రిక్ట్గా ఆదేశాలు ఇచ్చి వాళ్ళు పెట్టినటువంటి సచివాలయాలు కానివ్వండి, ఈ రోజున ప్రజలకు పనిచేసే విధంగా ప్రజాక్షేమం కోరే విధంగా పరిపాలన అందించాలని మన నాయకులు చెప్తున్నారు. తప్పకుండా మనకంతా కూడా మంచి జరుగుతుంది. మనం కూడా ఎవరైనా ఏదైనా కావాలన్నా మనకి ఏదైనా ఆలోచన ఉన్నా కూడా మనం ఈ ఆలోచనని ప్రభుత్వం వద్దకు తీసుకెళ్లే అవకాశం అనేది మనకు ఉంది. కాబట్టి మీరందరూ కూడా మేధావులు, మరి రిటైర్డ్ ఎంప్లాయీస్ అంటే వాళ్ళ అనుభవంలో ఎంతో మందిని చూసి ఎంతో మరి అనుభవం గడించిన వాళ్ళు, మీరంతా కూడా మీ యొక్క సలహాలు వివిధ మన ఇప్పుడు కరుణానిధి గారు కూడా వెళ్ళి కలిసి వచ్చారని చెప్తున్నారు. ఆ విధంగా కూడా ఎవరైనా వెళ్ళి కలవచ్చు. శనివారం అయితే చంద్రబాబు నాయుడు గారిని కలవచ్చు. వారం రోజుల్లో కూడా మరి లోకేష్ బాబు గారు ఉంటారు. వారే కాకుండా ఈ రోజున పార్టీ ఆఫీస్లో ప్రతిరోజు కూడా ఒక మినిస్టరు, ఒక పార్టీ కార్య, ఒక పార్టీ అధినేత, ఒక స్టేట్ అంటే రాష్ట్ర అధ్యక్షులు, లేదంటే మంత్రులు ఒక ఇద్దరు, ఒక పార్టీ వాళ్ళు కూడా నలుగురు అక్కడ మీకు రెస్పాన్సిబుల్గా ఒక బాధ్యతగా ఎవరు వచ్చినా కూడా వాళ్ళ యొక్క విన్నపాలు తీసుకొని వాటిని పరిష్కరించే దిశగా కానీ, లేదా ఆ సలహాలు తీసుకొని పరిపాలన అందించే దిశగా కానీ ఉండాలని ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది. మన వంతు మనం ఏదో సహాయం చేయాలి ఈ ప్రభుత్వానికని కూడా మనమంతా ఆ రోజుల్లో అనుకున్నటువంటి కళ నెరవేర్చడానికి ఇలాంటి సదుపాయాలన్నీ కూడా పాలనలోనే కొత్త ఒరవడి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు. కాబట్టి మనం అందరూ కూడా ఈ రోజున వాళ్ళందరినీ కూడా మనము ఈరోజు మనం వాళ్ళకి ఓట్లు వేసాం, గెలిపించాం. ఈరోజు మనము వాళ్ళని ఉపయోగించుకుందాం. ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనము సమస్యల్ని ఎదుర్కొన్నాం. ఈరోజు మనం అధికార పక్షంలో ఉన్నాం కాబట్టి సమస్యల్ని పరిష్కార దిశలో, పరిష్కరించుకునే దిశలో మనమంతా కూడా పయనించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి అందరికీ నా పాదాభివందనాలతో సెలవు తీసుకుంటున్నాను.